రహ్మత్ నగర్లో నిరుద్యోగుల ధర్నా జరుగుతుంది అని ఉద్దేశించి నేను ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఈ నిరుద్యోగుల ధర్నా దేని మూలంగా చేస్తున్నారు?
మేము ఈ ధర్నాకి రీజన్ కాంగ్రెస్ ప్రభుత్వం అండి. మేము ఈరోజు రోడ్డుకు రావాల్సిన అవసరమే లేదు, మేము ధర్నా చేయాల్సిన అవసరమే లేదు. కేవలం వాళ్ళు మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చక మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా మేము ధర్నాకి రోడ్డు మీదకి వచ్చామండి ఈరోజు.
ఏమేమి హామీలు నెరవేర్చలేదంటారు?
మాకు 6 గ్యారెంటీలు అన్నారు, అవి లేదు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అవి లేదు. మేము కేవలము ఈరోజు డెవలప్మెంట్ జీరో తెలంగాణలో. ఈ ప్రభుత్వం వచ్చాక డెవలప్మెంట్ అనేది ఎక్కడ పబ్లిక్ పాలసీ అనేది లేదు, పబ్లిసిటీ అనేది నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. అది
అంటే ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టినట్టున్నారు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ అని చెప్పి. సో ఎవరికైనా మద్దతు ఇచ్చే అవకాశం ఉందా, లేక మీరే స్పెషల్గా ఏమైనా పోటీ చేస్తారా?
మేము ఎవరికి మద్దతు ఇవ్వమండి, మేము స్వచ్ఛందంగా చేస్తాం. ఏ పార్టీ మాకు సపోర్ట్ లేదు. మేము ఫస్ట్ నుంచి ఇప్పుడు లాస్ట్ వరకు మేము స్వతహాగా చేస్తున్నామే. మీ నామినేషన్ వేయడానికి రీజన్ కూడా అదే, మాకు ఉద్యోగాలు లేవు. సో మా తరపు నుంచి మాట్లాడే వాళ్ళు లేరు అక్కడ అసెంబ్లీలో. మా తరపు నుంచి ఎవరు మాట్లాడే, సో మా తరపు నుంచి ఎవరైనా ఇండిపెండెంట్గా ఉండి వాళ్ళు గెలిస్తే మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే అంశంతోనే ఈరోజు మేము నామినేషన్ వేసాము.
అంటే కాంగ్రెస్ని గెలిపించుకుంది కూడా ఉద్యోగులే, నిరుద్యోగులే కదా, మరి ఎటువంటి న్యాయం జరగకపోవడం ఏంటి?
మేమే గెలిపించి, అది మాకు తెలియదు, మేమే గెలిపించుకొని ఇప్పుడు మేమే బాధపడుతున్నాం కదా. మేము నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పారు, అది లేదు. అప్పుడు ఎంతో కొంత నోటిఫికేషన్ వచ్చిందంటే కేవలం మన నిరుద్యోగుల పోరాటాలే వచ్చింది, కానీ ఆ ప్రభుత్వం ఇచ్చింది ఏం లేదు, ఈ ప్రభుత్వం ఇచ్చింది ఏం లేదు. మేము పోరాటం చేయడం వల్లనే అంతో కొంత వచ్చి, అది కూడా ఈరోజు ఒక అంకుల్ అన్నారు, మా అంకుల్ మీ పిల్లలకి జాబ్స్ వచ్చాయా అంటే ఒక జాబ్ వచ్చిందమ్మా, అది కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ వరకే వచ్చింది, ఇంకా జాబ్లు ఇంకా జాయిన్ అవ్వలేదు, ఎటు పోతుందో ఏంటి సమాజం అర్థం కావట్లేదు, మస్తు బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు, ఇది రైతులు బాధపడుతున్నారు అని చాలా ఆంటీని అడిగాం, ఒక అమ్మమ్మని. ఆ అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ మీకు పెన్షన్ వస్తుందా అంటే ఆ ప్రభుత్వం 2000 అంది, ఈ ప్రభుత్వం 4000 అంది, అక్కడితో పరిమితం అయిపోయింది, కానీ 4000 పెన్షన్ అయితే నాకు రావట్లేదని చెప్పారు అమ్మమ్మ.
న్యాయదేవత కళ్ళకి కళ్ళ గంతలు కట్టినట్టుగా ఈరోజు నిరుద్యోగులం మేము కలిసి ఈరోజు రెహమత్ నగర్లో ఈరోజు నిరుద్యోగులం మేము ఏకమై కళ్ళకు గంతలతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారంలో తెచ్చినది మా నిరుద్యోగులమే. ఈరోజు నిరుద్యోగులను పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలి కొదిలేసి 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 70,000 ఉద్యోగాలు ఇచ్చినాము, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినామని గణపతి లడ్డు చందా హర్రాసు పాడినట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొందరు మంత్రులు అలా చెప్పడం జరుగుతుంది. వీళ్ళకేమన్నా సోయి ఉండే మాట్లాడుతున్నారా అని చెప్తున్నా, తాగి మాట్లాడుతున్నారా? ఏదైనా ఇంకిత జ్ఞానం ఉందా లేదా? నువ్వు ఒక మంత్రివి, చిల్లరగానివి కాదు కదా. మంత్రి పొజిషన్లో ఉండి నువ్వు ఎలా మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అన్న విషయం నీకు తెలియదా? నీకు ఒకవేళ నీకు తెలియకపోతే తెలియని అంశాన్ని నువ్వు తెలుసుకొని సమాచారాన్ని సేకరించి కదా నువ్వు మాట్లాడాల్సింది. అల్లా టఫాగానివి కాదు కదా, నువ్వు ఒక మంత్రి పొజిషన్లో ఉన్నావు నువ్వు. ఈరోజు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జరుగుతుంది. ఎన్నికల ఈ బై ఎలక్షన్లో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ బై ఎలక్షన్ రావడము, ఈ మన మాగంటి గోపినాథ్ చనిపోవడం వల్ల బై ఎలక్షన్ రావడం జరిగింది. ఇక్కడ జరిగే ఎన్నికలలో అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోతే రేవంత్ రెడ్డి యొక్క పదవి అధికారం ఏమి కోల్పోవడం జరగదు. కానీ అదే ఇక్కడ ఉన్న బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఈ ఎక్కడైతే ఉందో ఈ అధికార పార్టీ ఓడిపోతేనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్ అనేది మారుతుంది. రాష్ట్ర ప్రజల భవిష్యత్ అయినా సరే, విద్యార్థులైనా సరే, రైతులైనా సరే, ఎవరిదైనా భవిష్యత్ అనేది మార్పు అనేది వస్తుంది. లేకపోతే ఈ బుల్డోజర్ పాలన, బుల్డోజర్ రేవంత్ రెడ్డి పాలనలో ఎవరికి న్యాయం అనేది జరగదు, అన్యాయమే జరుగుతుంది. హైడ్రా తెచ్చిండు ఎవరికి ఉపయోగం? ఏదన్నా అంటే అందాల పోటీలు అని పెడతాడు వీడు వచ్చి. ఎవరికైనా పనికొచ్చే విషయమైనా మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే ముందుకు తీసుకెళ్తా అంటాడు. అందాల పోటీలు తీసుకెళ్తే ముందుకెళ్తుందా? విద్యా వ్యవస్థని పటిష్టం చేసి విద్యా వ్యవస్థను పట్టించుకొని అందులో ఉన్న టీచింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వేకెన్సీలన్నీ ఫిలప్ చేస్తేనే విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్య అనేది అందడం జరుగుతుంది. అలా నాణ్యమైన విద్య అందితేనే మన రాష్ట్రం అనేది దేశంలోనే మొదటి స్థానానికి రావడం జరుగుతుంది. కానీ నువ్వు అందాల పోటీలు నిర్వహించడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? విద్యార్థులకు ఉందా? ప్రజలకు ఉందా? ఎవరికి ఉంది? ఇతనికి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఖజానాలను ఖాళీ చేయడమే దగ్గితే ఢిల్లీ అంటాడు, తుమ్మితే ఢిల్లీ అంటాడు. స్వతహాగా ఒక నిర్ణయం కూడా తీసుకోలేని ముఖ్యమంత్రి ఏదన్నా అంటే ఢిల్లీ అంటాడు. అలా కాకుండా నువ్వు ఈరోజు నిరుద్యోగులకు ఏవైతే అన్యాయం చేసి అధికారంలోకి వచ్చినావో, మాకిచ్చిన హామీలను ఏవైతే ఉన్నాయో అవి వెంటనే నువ్వు నెరవేర్చాలి. లేని పక్షంలో ముందు ముందు జరిగే అన్ని ఎన్నికలలో ఈ బై ఎలక్షనే కాదు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు అన్ని ఎన్నికలలో మేము పోటీ చేయడం జరుగుతుంది. నిన్ను ముందు ముందు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయగల సత్తా మా విద్యార్థులందరికీ ఉంది. కాబట్టి నిర్ణయించుకో, తెలుసుకో, ఇప్పటికైనా మారు. నీకు అవకాశము ముందు ముందు చాలా ఉంది. కాబట్టి నువ్వు 15 సంవత్సరాలు నేనే సీఎంగా ఉంటా అని చెప్తున్నావు. నీ రాష్ట్ర నీ అనేది నీ ఓన్ డిసిజన్ కాదు ఇది. కేంద్రం ఏది చెప్తే నువ్వు వినాల్సింది అది. మేము ఓటేస్తేనే నువ్వు సీఎం అవుతావు లేదా ఎమ్మెల్యే అవుతావు. కామారెడ్డిలో ఎందుకు గెలవాలి మరి నువ్వు? నువ్వు సింహము, పులి, 15 సంవత్సరాలు ఉన్న దానివి, తోపువి కదా, ఎందుకు ఓడిపోవాల్సి వస్తుంది కామారెడ్డిలో? నువ్వు సింహం అని పులి అనుకుంటే కాదు, నల్ల సింహాలు పులిలు అడవిలకే పరిమితం అయితే కొన్ని రోజులలో ఆ చాయిస్ నువ్వే నీ స్వతహాగా నువ్వే తెలుసుకోవడం జరుగుతుంది. కానీ సమాజంలో ఉన్న ప్రజలకి, మా స్టూడెంట్స్కి వాళ్ళకి తెలియదు. అది కొన్ని రోజులలో నువ్వే తెలుసుకుంటావు. ఈ బై ఎలక్షన్లో రిజల్ట్ ఎలా ఉంటుందో, నీకు చెంపపెట్టు లాంటి రిజల్ట్ రాకపోతే చూడు రేవంత్, నువ్వేదో అనుకుంటున్నావు, నేనేదో తీసుకొచ్చినా 2 సంవత్సరాలలో మార్పు వచ్చింది, ప్రజాపాలన చేసిన అనుకుంటున్నావు. ప్రజాపాలన అంటే దోసుకొని దాచుకోవడం కాదు, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వాళ్ళ సమస్యలను అరికట్టాలి, అది ప్రజాపాలన. ఎక్కడ అండి ప్రజాపాలన? ఎవరికి ఏం న్యాయం జరుగుతుంది ఈరోజు? వ్యవసాయదారులకి సకాలంలో మొన్నటి వరకు యూరియా అందలేదు. నిరుద్యోగులు ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఆ జాబ్ క్యాలెండర్లో నువ్వు ఏం విడుదల చేసినావు? ఏమి కూడా నువ్వు విడుదల చేయలే. ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా నువ్వు విడుదల చేయడం లేదు. ఓన్లీ టెట్ నోటిఫికేషన్ ఇస్తే అది జాబ్ నోటిఫికేషన్, అది ఓన్లీ క్వాలిఫైడ్ టెస్ట్. మొన్న ఏంది ఒక డిపార్ట్మెంట్లో అంటే పాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి కొత్తగా వాళ్ళు క్రియేట్ చేసిన జీపీఓ ఉద్యోగాలు ఇచ్చిండు. అంటే ఒక డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకో డిపార్ట్మెంట్లో చేస్తే వాళ్ళకు కూడా కొలువు, ఉద్యోగాల కొలువు అంట, ఉద్యోగాల కొలువు అని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే కొత్త వారికి జాబ్, రోడ్ల బండి తిరిగే విద్యార్థులకి జాబ్ నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళ 5,000 నోటిఫికేషన్ ఇచ్చినా 5,000 కుటుంబాలు బాగుపడతాయి. అది వాళ్ళ జీవితాలలో మార్పు తీసుకొచ్చినట్టు అయితే కానీ ఒక డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళు తీసుకుపోయి ఇంకో డిపార్ట్మెంట్లో తీసుకొస్తే అది ఉద్యోగాల కొలువు కాదు. నువ్వు ఇప్పటికైనా తెలుసుకో, నీకు ఎవడు సలహాలు ఇస్తున్నాడో సూచనలు ఇస్తున్నాడో అది తెలుసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరిలో మార్పు కాదు, నీలో మార్పు రావాలి. నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది, కాంగ్రెస్ మార్పు వస్తుంది, తెస్తుంది, ప్రజాపాలన అంటివి. ప్రజాపాలన లేదు, ఏం లేదు. నువ్వు ఎంత దారుణమైన పరిస్థితుల్లో మొన్న ఓయూ క్యాంపస్కి వచ్చినావో అదే నువ్వు తెలుసుకోవాల్సిన విషయము. ఈరోజు నీకు నిరుద్యోగుల నుంచి ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? నువ్వు ఇస్తానన్న ఉద్యోగ నోటిఫికేషన్లు రాకపోవడం వల్లనే కదా ఈరోజు నిరుద్యోగులు తిరగబడి నామినేషన్లు వేసి నీకు అపోజిషన్గా పోటీ చేయడం జరుగుతుంది. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరితేనే కదా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరిది వాళ్ళు మంచిగా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటారు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా తెలుసుకో, నువ్వు ఒక సీఎంవి, రాష్ట్రానికి సీఎంవి కాబట్టి నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని నీ బుద్ధి మార్చుకొని మంచి పాలన అందించి ప్రజలను మేలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే బీఆర్ఎస్ పార్టీ వస్తే ఓకేనా?
బీఆర్ఎస్ పార్టీ ఏం చెయ్యకపోతేనే కదా ఈ సౌటగాని తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టింది. మార్పు రావాలి అంటే ఏదో చేస్తాడేమో, 2 లక్షల ఉద్యోగాలు వేస్తే లేని వాళ్ళకి జాబు నోటిఫికేషన్లు విద్యార్థులు ఎన్నో ఏజీలు అయిపోతున్నాయండి. సీఎం గారే అంటున్నాడు, ముదిరిపోయిన బెండకాయలాగా ముదిరిపోతున్నాడు సీఎంఏ అంటున్నాడు. సీఎం అనడం కాదు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే వాళ్ళకి సెటిల్మెంట్, లైఫ్ అనే సెటిల్మెంట్ అవుతుంది, వాళ్ళకు పెళ్ళిళ్ళు జరుగుతాయి, వాళ్ళ జిందగీ ఏదో వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇలా రోడ్ల మీద తిరుగుకుంటూ ఏదో పార్టీ లాగా తిరగారు కదా అది. కాబట్టి నిన్ను గద్దెను ఎక్కించింది నిరుద్యోగులే, నిన్ను గద్దె దించేది కూడా నిరుద్యోగులే. కాబట్టి నువ్వు తెలుసుకో ఇది.